India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కేఎస్ఎస్ ప్రసాద్, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇస్తాం, మెరుగైన పిఆర్సీ డిఏలు ఇస్తాం, సకాలంలో బకాయిలన్నీ ఇస్తాం, డిఏలు ఇస్తాం. ఉద్యోగులతో మాది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి రావడానికి ముందర చెప్పిన మాటలు. వాస్తవంగా చూస్తే నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత పరిస్థితి ఏంటంటే ఒకటో తారీఖు కాదు కదా, కనీసం మొదటి వారంలో కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. జీతాల కోసం పదిహేడో తేదీ వరకు కూడా వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉపాధ్యాయులకి ఏర్పడుతూ ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే రెండు నెలలు మూడు నెలలు కూడా వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం రకరకాల సాకులతోటి వాయిదాలు వేస్తూ ఉంది. చివరికి అప్పు తెస్తే తప్ప ఉద్యోగుల జీతాలు చెల్లించలేనటువంటి పరిస్థితి ఉన్నట్టుగా చెప్తూ ఉంది. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే, శాసనసభలో ముఖ్యమంత్రి గారు వారు తీసుకున్న చర్యల వల్ల ఆర్థిక పరిస్థితి బాగా మెరుగైందని చెప్తూ ఉన్నారు. కానీ ఆర్థిక శాఖ అధికారులు అడిగితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుల కుప్పలా తయారైందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ రెండు అంశాల్లో వాస్తవం ఏంటో వెలువరించాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఉద్యోగుల జీతాలు అడిగితే అప్పులు తెచ్చి చెల్లిస్తూ ఉన్నాం. ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిల సంగతి ఎత్తితే అసలు దాన్ని ఊసేలేదు. గత ఆగస్టు నెలలో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో సెప్టెంబర్ ముప్పై తేదీ కల్లా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి పిఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఐ కానీ, సరెండర్ లీవులు బకాయిలు కానీ అన్నీ చెల్లిస్తామని చెప్పి చెప్పారు. వాటితో పాటు పిఆర్సీకి సంబంధించి ఆ పిఆర్సీకి సందర్భంలో ఇవ్వాల్సినటువంటి డిఏ ఏరియాలకు సంబంధించి ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు రాబోయే నాలుగు సంవత్సరాల్లో చెల్లిస్తామంటూ ఓ ప్రతిపాదన పెట్టారు. ఉద్యోగ సంఘాలన్నిటి యొక్క సమక్షంలో మూడు సంవత్సరాల్లోనే చెల్లిస్తామని చెప్పి ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. అది రేపు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి వాయిదా చెల్లించాల్సి ఉంది. ఇంతవరకు ఆ ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల అప్పు ఏ రకంగా క్లెయిమ్ చేయాలి, ఆ బకాయిలు ఏ రకంగా క్లెయిమ్ చేయాలి అనేటువంటిది ఇంతవరకు విధి విధానాలు ఏవి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెలువరించలేదు. అంచేత ఆ రోజున తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో అది కూడా నీటి మూటైనా అని అనిపిస్తూ ఉంది. మొత్తం రాష్ట్రంలో చూస్తే ఈ రోజుని పిఆర్సీ పిఆర్సీ సందర్భంగా ఇచ్చినటువంటి డిఏల బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఉంటే పిఆర్సీ తర్వాత రెండు డిఏలు ఇచ్చారు. రెండు డిఏలకు సంబంధించి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు ఉద్యోగులకి ఉపాధ్యాయులకి చెల్లించాల్సి ఉంది. అది కాకుండా మరి గత మార్చి నెల నుంచి ఉద్యోగులకి పిఎఫ్లు, లోన్లు, పార్ట్ ఫైనల్స్, పే ఫైనల్ పేమెంట్లు చెల్లించాల్సి ఉంది. ఈ మధ్యకాలంలో పోలీస్ శాఖ వాళ్ళకి అట్లాగే కోర్టు వాళ్ళకి ఇద్దరికి కూడా చెల్లించారు. కానీ ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఈ బకాయిలే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఉంటుందనేటువంటిది అంచనా. అట్లాగే ఏపీజీఎల్ఐకి సంబంధించి కూడా మధ్యలో కొంత చెల్లించినా కానీ ఇంకా మూడు వందల ముప్పై కోట్లు ఉంది. ఏపీజీఎల్ఐ మొత్తం ఆన్లైన్ చేస్తామని, లోన్లు కానీ ఇంకోటి కానీ కొత్త పాలసీలు కానీ ఆన్లైన్లోనే దరఖాస్తు చేయాలని చెప్పి నాలుగు నెలల నుంచి చెప్తా ఉన్నారు. ఈ రోజుకు కూడా దాన్ని స్ట్రీమ్ లైన్ చేయలేదు. దాదాపు ఒక ఏడెనిమిది నెలల కిందట ఏవైతే లోన్లు శాంక్షన్ చేశారో ఆ లోన్లు కూడా ఈ రోజుకు కూడా ఎవరికి కూడా క్లెయిమ్లు ఇవ్వలేదు. ఇట్లా చూస్తూ ఉంటే బకాయిలన్నీ పేరుకుపోతూ ఉన్నాయి. సరెండర్ లీవ్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత ఉద్యోగులు పెట్టినటువంటి ఏ సరెండర్ లీవ్ కూడా ఎవరికి కూడా ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. మేము ఉపాధ్యాయులకి రావాల్సినటువంటి మొత్తాలే మేము ముందర క్యాలిక్యులేట్ చేసాం. కానీ ఆశ్చర్యకరంగా అది ఇతర అధికారుల దగ్గర కావచ్చు, విశ్వసనీయ వర్గాల ద్వారా కావచ్చు, సరెండర్ లీవులు ఇతర బకాయిలు కలిపి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నదనేటువంటి ఆ లెక్కను చూస్తే ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇవ్వాల్సినటువంటి బకాయి ఈ రోజుకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దాటింది. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకు బకాయిలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగులు దాచుకున్న సొమ్ములోంచి వాళ్ళకి అవసరమైనటువంటి సందర్భాలు, పిల్లల పెళ్ళిళ్ళకు, లేకపోతే ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఏర్పడితేనో, లేదంటే పిల్లల్ని కాలేజీలో చేర్పించినప్పుడు ఫీజులు కట్టడానికో దరఖాస్తు చేస్తే అది ఎప్పుడు వస్తుందనే సంగతి తెలీదు. పైగా లోన్ పెట్టినప్పుడు వెంటనే ఇమీడియట్గా అమౌంట్ అంతా కూడా డిడక్ట్ చేస్తూ ఉన్నారు అకౌంట్ నుంచి. దాని మీద ఎప్పుడో సంవత్సరం తర్వాత ఇస్తే ఆ సంవత్సర కాలం పాటు రావాల్సినటువంటి వడ్డీ కూడా ఉద్యోగులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మిగిల్చుకుంటూ ఉంది ఈ బకాయిలకు సంబంధించి. అంచేత ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు అనేది తేల్చాలని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతి నెల ఒకటో తేదీకి నాడు ఉద్యోగులకి ఉపాధ్యాయులకి జీతాలు చెల్లించే పద్ధతి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన బకాయిలు రేపు సంక్రాంతి సెలవుల లోపల ఇవ్వాలనేటువంటిది కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశాన్ని ఆగస్టులో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జరిగిన జరిగిన తర్వాత పదే పదే ఆర్థిక శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం.
గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఈ నెల ఆ రేపు నెల, ఈ నెల రేపు నెల అని చెప్పి వాయిదాలు వేస్తూ ఉన్నారు తప్ప దాన్ని ఎక్కడ కూడా అమలు చేసేటువంటి పరిస్థితి కనపడలేదు. అందుకనే ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా పోరుబాట పట్టాం. ఆ రకంగా మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో సాయంకాలం ఐదు గంటల తర్వాత ఆరు గంటల పాటు ధర్నాలు కూడా చేయడం జరిగింది. రేపు జనవరి మూడో తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో పన్నెండు గంటల పాటు ధర్నాలు నిర్వహించాలనేది, రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే జనవరి తొమ్మిది పది తేదీల్లో ముప్పై ఆరు గంటల ధర్నా చేపట్టాలనేటువంటిది మా రాష్ట్ర సంఘం నిర్ణయించింది. వీటితో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మేము అడగకుండానే పన్నెండో పిఆర్సీ కమిషన్ వేశారు, సంతోషం. కానీ ఆ పన్నెండో పిఆర్సీ కమిషన్ కమిషనర్ని నియమించిన తర్వాత ఆయన విధి విధానాలు ఏంటనేటువంటిది ఇప్పటివరకు తేల్చలేదు. అంటే పేరుకే మీరు కమిషన్ ప్రకటించారా, లేదా ఉద్యోగులకు మేలు చేయాలని కమిషన్ ప్రకటించారా? వెంటనే పన్నెండో పిఆర్సీ కమిషనర్ని తన పని ప్రారంభించేందుకు కావాల్సినటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈలోగా ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలనేటువంటిది మా రాష్ట్ర కౌన్సిల్ తీర్మానం చేసింది. ముప్పై శాతం ఈ రోజున ఉన్నటువంటి ధరలకి అనుగుణంగా ఇస్తేనే ఉద్యోగులకి సంబంధించి కొంతైనా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అంచేత ముప్పై శాతం ఐఆర్ ఇవ్వడంతో పాటు పన్నెండవ పిఆర్సీ కమిషనర్ కూడా వెంటనే పని ప్రారంభించేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఇంక దీనిలో లేని అంశం పాత పెన్షన్ విధానానికి సంబంధించిన అంశం. పాత పెన్షన్ విధానానికి సంబంధించి మిగిలిన ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా మాతో కలిసి వస్తామని చెప్తా ఉన్నాయి. వాళ్ళందరితో కలిసి త్వరలోనే అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఒక పెద్ద సమావేశం పెట్టి అన్ని రాజకీయ పార్టీలను కూడా ఆ సందర్భంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పాత పెన్షన్ విధానం ఎవరైతే పునరుద్ధరిస్తారని హామీ ఇస్తారో ఆ హామీ ఇచ్చిన వాళ్ళకే మా ఉద్యోగుల ఉపాధ్యాయుల మద్దతు ఉంటుంది అనేది కూడా ఆ రోజు డిక్లేర్ చేస్తాం. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే విధంగా ఆ కార్యాచరణ కూడా ఉంటుంది. అది త్వరలోనే ప్రకటిస్తాం. మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఎవరైతే కలిసి వస్తామో అందరం కలిసి. అంచేత ముందుగా ఈ ఆర్థిక బకాయిలకు సంబంధించి ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పాలి, మొత్తం ఏమిస్తారో చెప్పాలి. రేపు జనవరి సంక్రాంతి లోపులోని ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
వెంకటేశ్వర్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి అలాగే భవిష్యత్తులో ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఒకటో తారీఖునే జీతాలు చెల్లించాలనే డిమాండ్ తోటి రేపు జనవరి మూడో తారీఖున జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే జనవరి నెల తొమ్మిది పది తారీఖుల్లో ముప్పై ఆరు గంటల దీక్షని విజయవాడ కేంద్రంలో నిర్వహించాలనేటువంటిది రాష్ట్ర కమిటీగా మేము నిర్ణయించినటువంటిది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా మేము అడుగుతున్నటువంటి ప్రశ్న, ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే సందర్భంలోనే అప్పులు గుర్తొస్తున్నాయని అడుగుతా ఉన్నాం. ఇవాళ జీతాలు ఇవ్వాలంటే అప్పులు తెస్తున్నామనేటువంటి వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేయటం ఇది సరికాదని చెప్తా ఉన్నాం. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమని మీరు మంత్రులు మిగిలినటువంటి వాళ్ళు పదే పదే చెప్తున్నా వీళ్ళు ఉద్యోగుల్ని ప్రక్కకు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండటం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. రెండోది, మా సొంత డబ్బులు మేము పిఎఫ్లో దాచుకున్నాయి, ఏపీజీఎల్ఐసిలో దాచుకున్నటువంటివి మా సొంత డబ్బులు మాకు అమౌంట్ ఇవ్వటం కోసం ఇన్ని కండిషన్స్, ఇన్ని నిబంధనల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం విధించడం సరికాదనేటువంటిది. అవి వెంటనే చెల్లించాలంటే ఇదిగో అని వాయిదాలు వేసేటువంటి పద్ధతిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పిన ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వానికి భిన్నంగా నిర్బంధాలని ఉద్యోగుల మీద ప్రయోగించేటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈరోజు సూటిగా కూడా యూటీఎఫ్గా మేము ఇప్పుడు అంగన్వాడీల సమ్మె ఒకవైపు జరుగుతూ ఉంది, రెండోది సమగ్రలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ సమ్మె జరుగుతూ ఉంది, మున్సిపల్ వర్కర్స్ సమ్మె జరుగుతూ ఉంది. వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ని పరిశీలించి పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం ఆ డిమాండ్స్ పరిష్కరించకపోగా ప్రత్యామ్నాయ మార్గాలు ఎతికి వాళ్ళని ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేయటం కూడా తగదని చెప్తున్నాం. ఈ సమ్మెలకి మేము ఇప్పటికే మద్దతు ప్రకటించాం. అలాగే ఈరోజు ప్రాథమిక పాఠశాలకి అంగన్వాడీ టీచర్స్ని విద్యార్థుల్ని అటాచ్ చేసి భోజనం పెట్టమని అక్కడక్కడ కలెక్టర్స్ కూడా ఉత్తర్వులు ఇస్తూ ఉన్నారు. మేమైతే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అంగన్వాడీలో సమ్మె చేస్తున్నప్పుడు ఆ సమ్మెకి మేము ఇప్పటికి మద్దతు ప్రకటించి ఆ పిల్లల్ని కూర్చోబెట్టుకోవడం సరికాదు కనుక వెంటనే ఆ సమ్మెను ఉపసంహరించుకునే పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేటువంటిది కూడా కోరుతా ఉన్నాం. మా ఆర్థిక డిమాండ్స్ని, ఇదేదో మేము గొంతెమ్మ కోరికలు కాదు, ప్రజలకు చెప్పదలసింది కూడా ఇవాళ ఆర్థిక పరిస్థితి భిన్నంగా ఉంది అనేటువంటిది ప్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేస్తూ ఉన్నారు. అద్భుతంగా ఆర్థిక పరిస్థితి పెరిగిందని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆర్థిక అధికారులేమో చాలా ఇబ్బందికరమైనటువంటి, అందుకనే ఒక శ్వేతపత్రాన్ని కూడా ఫైనాన్స్కి సంబంధించి మేము గతంలో డిమాండ్ చేశాం. ఇప్పుడు కూడా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అసలు ఉద్యోగులకు ఇస్తున్నది ఎంత, వస్తున్న ఆదాయం ఎంత, ఇది ఈ రాష్ట్ర ప్రజలకి ప్ర ప్రభుత్వం దగ్గర నుంచి కడుతున్నటువంటి పన్నులు ఎంత, వాళ్ళకి వేస్తున్నటువంటి ఛార్జీలు ఎంత, వీటన్నిటినీ కూడా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తే ఎక్కడ వాస్తవం ఉందో తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. వీటినన్నీ వదిలేసి జనరల్ లెక్కలు చెప్పడం కరెక్ట్ కాదనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తూ, ఎప్పటికైనా ఆర్థిక శాఖ అధికారుల దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళ ప్రధానమైనటువంటి ఆర్థిక శాఖ అధికారులు ఎవరు కూడా ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఎప్పుడు బకాయిలు ఇస్తారో చెప్పేటువంటి వాళ్ళు కూడా ఇవాళ సెక్రటేరియట్లో లేకపోవడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. వెంటనే స్పందించి ఒకటో తారీఖునే జీతాలు ఇవ్వాలి. రేపు మా బకాయిలన్నింటినీ కూడా మా సొంత అమౌంట్ని మాకు తిరిగి ఇవ్వడం కోసం ఇంతకాలం కాలయాపన చేయడం కరెక్ట్ కాదు కనుక వెంటనే చెల్లించాలని, లేదా తొమ్మిది పది పెద్ద ఎత్తున ఈ కార్యాచరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటిది తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.